షర్మిల సార్.
షర్మిల. ఏజ్ ఎంత ఉంటుంది మీది?
29.
అంటే మ్యారీడా?
మ్యారేజ్.
ఇప్పుడు నేను ఈ ఊరికి వచ్చి మహిళా సంఘంలో ఉండబట్టి ఎన్ని ఏళ్ళు అవుతుంది?
ఇప్పుడు 5 ఇయర్స్ అవుతుంది.
5 ఇయర్స్ అవుతుంది. అంటే 5 ఇయర్స్ నుంచి ఉన్నావంటే అప్పుడు గతంలో కేసీఆర్ హయాంలో కూడా ఉన్నావు. అప్పుడు ఎట్లున్నది, ఇప్పుడు ఎట్లున్నది?
అప్పుడు నేను ఇక్కడ లేను సార్.
వేరే దగ్గర ఉన్నావు. సో వేరే దగ్గర ఉన్నా కూడా ఇట్లా ఇప్పుడు రుణాల విషయంలో కానీ మహిళా సంఘాలకు చేయడం.
బాగుంది, ఇందిరమ్మ ఇల్లు వచ్చింది మాకు.
మీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా? సూపర్.
బాగుంది బాగుంది, కట్టుకుంటున్నాం.
కట్టుకుంటారా?
బిల్లు కూడా పడింది.
బిల్లు కూడా పడిందా? కొంతమంది బిల్లులు పడతలేవు, ఇందిరమ్మ ఇల్లు వస్తలేవు అంటారు.
పడ్డాయి మాకు అందరి, ఇక్కడ అందరికి పడింది.
అందరికి పడ్డది. ఇట్లా ఇందిరమ్మ ఇండ్లు ఇట్లా కట్టియడమే ప్రాపర్ ఆలోచన. ఇట్లా మంచిగా ఉందా?
బాగుంది.
ఇట్లా మంచిగా ఉంది. ఇప్పుడు కేసీఆర్ ఆ టైంలో ఇల్లు కోసం ట్రై చేయలేరా మీరు?
అప్పుడు మ్యారేజ్ కాలేదు, అప్పుడు ఇంత ఆలోచన లేదు. ఈ మధ్యలో అయింది, వచ్చింది,
సరిపోతుందా మీకు ఇప్పుడు ఇట్లా ఇప్పుడు ఇస్తున్నట్టు కట్టుకుంటే?
సరిపోతుంది అదే ఇంకా అదృష్టం మాకు లేదు కదా.
పేదోళ్ళకు ఇల్లు ఉండాలి కదా.
మాకు గుణపెంకలు ఇల్లు ఉండే, వర్షానికి అన్నిటికీ ఇబ్బంది ఉండే, కావాలనుకున్నాం. అనుకోకుండా రేవంత్ రెడ్డి వల్ల మాకు ఇల్లు వచ్చింది. మాకు చాలా సంతోషంగా ఉంది.
రేషన్ కార్డు ఉండేనా మీకు అంతకన్నా?
అప్పటి నుంచి లేదు, మొన్న వచ్చింది మాకు
ఇప్పుడు రేవంత్ అన్న వచ్చిన తర్వాత రేషన్ కార్డు వచ్చింది, ఇందిరమ్మ ఇల్లు వచ్చింది మీకు, అంతేనా?
రేషన్ వచ్చింది. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇస్తామన్నారు, కాకపోతే మాకు రేషన్ కార్డు లేక రాకముందు ఇల్లు వచ్చేసింది, తర్వాత రేషన్ కార్డు వచ్చింది ఇచ్చింది.
వచ్చింది, అది కూడా ఇచ్చారు. సో ఇట్లా సంతోషమేనా రేవంత్ రెడ్డి?
చాలా సంతోషం. రేవంత్ రెడ్డికి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. మాకు ఈ ఇల్లు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా లేని వారికి కూడా ఇస్తున్నారు. మా ఊర్లో కూడా చాలా మందికి వచ్చింది, అందరు సంతోషంగా ఉన్నారు. చాలా
అందరికి రావాలి.
మనసులకి మనస్ఫూర్తినే చెప్తున్నావా?
లేని వారికి కూడా చాలా మనస్ఫూర్తిగా. నా బాధ అక్కడ వాళ్ళు చూసినా ఇచ్చినట్టు నాకు సంతోషం. ఎందుకంటే బాగా బాధపడేదాన్ని, ఇల్లు లేదని ఇచ్చిర్రు మాకు.
అయ్యో, మొత్తం ఇల్లు కూడా లేకుండే మీకు.
ఉంది కానీ గుణపెంకల ఇల్లు వర్షానికి అన్నిటికీ ఇబ్బంది అయ్యేది మాకు. ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది, కట్టుకుంటున్నాం అక్కడ,
ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది, రేషన్ కార్డు వచ్చింది, సన్న బియ్యం తీసుకుంటారు ఇక.
తీసుకుంటున్నాం.
సో తినడానికి తిండి దొరికింది, ఉండడానికి ఇల్లు.
ఇల్లు దొరికింది.
ఇక ఏ పని చేసుకున్నా బతకవచ్చు, రావాల్సిన అయితే వచ్చినాయి కాబట్టి.
అవును, వచ్చి ఉండాలి.
సో ఇక రేవంత్ రెడ్డికి కృతజ్ఞతతో ఇక రుణపడి ఉంటారు అన్నట్టు.
అవును అవును, చాలా thanks Revanth Reddy అన్న.
అంతేనా? ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి ఏం చేస్తలేడు, ఈయన ఉండడు ఎక్కువ కాలం, అది ఇది అని అంటారు కదా.
చేస్తున్నారు మాకు ఇక్కడ అన్ని చేస్తున్నారు.
పేద ఇప్పుడు నీకు ఇల్లు రావడానికి ఏమన్నా కదా పైసలు ఇచ్చినావా?
ఎవరికి ఇవ్వలేదు, ఎవరికి ఇవ్వలేదు, ఎవరికి ఇవ్వలేదు, మేము ఎవరికి ఏం చెప్పలేదు. వచ్చింది, రాపించుకున్నాం.
పేదోళ్ళకే జెన్యున్ గా పేదోళ్ళకే ఇస్తుంటా,
లేని వారు అందరికి ఇస్తున్నారు.
లేని వాళ్ళకే ఇస్తారు. సో డబ్బులు ఇచ్చిన వాళ్ళకే ఇవ్వాలి.
రాపించుకున్న వారికి చూసి మరీ ఇస్తున్నారు. ఉన్నోళ్ళకి కాకుండా ఇల్లు లేని వారికి అందరికీ మంచిగా చూసి ఇస్తున్నారు. మన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా అందరికీ మంచిగా లేని వాళ్ళని చూసి వాళ్ళకు సాయం చేస్తున్నారు, ఇస్తున్నారు. అందరు
సో మళ్ళొక్కసారి రేవంత్ రెడ్డి వస్తారంటారా?
వస్తారు వస్తారు.
అంతేనా? డౌట్ లేదా? సో
ఉండడానికి మనకు ముఖ్యంగా ఇల్లు కావాలి. లేని వారందరికీ ఇల్లు ఇస్తున్నారు, బియ్యం ఇస్తున్నారు, అన్నీ మంచిగా చూసుకుంటున్నారు.
ఎప్పుడైనా చూసినావా రేవంత్ అన్నని?
చూస్తున్నా, మీటింగ్లకు వచ్చినప్పుడు చూస్తున్నా.
ఇదివరకు చూసిన. మళ్ళీ ఇవాళ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు రేషన్ కార్డు వచ్చినాక మళ్ళీ ఒకసారి పోతున్నా ఇక చూడడానికి, అంతేనా?
అవును, చాలా సంతోషంగా ఉంది.
సంతోషంగా ఉందమ్మా. సరే అమ్మా.
Thanks.
ఈ రెండు.